Hi అండి, good morning, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారు? శుభోదయం, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీ లైఫ్లో ఎలా జరగబోతుంది, ఏంజల్స్ గైడెన్స్ ఏంటి ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. ప్రజెంట్గా ఉండండి, న్యూట్రల్గా ఉండండి, రిలాక్స్గా ఉండండి. పాజిటివిటీ మీ లైఫ్లో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? Spirit and guidance please, universe please guide me. చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది చెప్పండి తల్లి, చెప్పండి అమ్మా. చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న నోటిఫికేషన్ వస్తుంది. లైక్ ఇవ్వటం మర్చిపోకండి, ఓకేనా? లైక్ ఇవ్వటం మర్చిపోకండి, షేర్ చేయండి. ఇంకెవరికైనా ఈ వీడియో ఉపయోగపడితే మీకు పాజిటివిటీ లైఫ్లోకి వస్తుందండి. షేర్ చేయటం మాత్రం మా మానకండి, ఓకేనా? షేర్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో మాత్రం పోస్ట్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకే, న్యూట్రల్గా ఉండండి. శ్రీమాత్రే నమః. నైట్ ఆఫ్ కప్స్తో, ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో, the fool, six of wands. Okay, మీకు నైట్ ఆఫ్ కప్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. దేనికి ఏంటి అని అంటే, మీరు ఏదైనా మీ మనసులో అనుకుని ఇది ఈ రోజుతో స్టార్ట్ అవ్వాలి, గతాన్ని ఎండ్ చేయాలి, ప్రజెంట్లో నాకు ఇంపార్టెంట్, నేను ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా గ్రో చేయాలనేది మీరు ఈరోజు ఆలోచించబోతున్నారు.
ఆ విషయంలో మీకు గ్రోత్ జీరో నుంచి మీరు స్టార్ట్ చేస్తున్నారు, విక్టరీ సాధిస్తారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి. ఓకేనా? మీ పర్సన్తో మీరు ఒకే దగ్గర ఉన్నా, ఒకే ఇంట్లో ఉన్నా ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఉంటారు. ఏ విషయం ఇద్దరు షేర్ చేసుకోకుండా ఉంటారు. లేదనుకుంటే మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, ఒక ఏరియాలో ఉన్నా, ఒక ఊర్లోనే ఉన్నా కూడా తను మీతో మాట్లాడట్లేదు, మీరు తనతో మాట్లాడట్లేదు. లెస్ కాంటాక్ట్ కొంతమందికి, కొంతమందికి నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ బ్లాక్ చేసి ఉండొచ్చు. ఓకేనా? సో మీకు ఏంటి అంటే స్టక్ ఎనర్జీలో ఉన్నారు, నిలబడ్డ చోటే ఉన్నారు, ఒక ఒక కనీసం ఒక స్టెప్ కూడా తీసుకోలేని పరిస్థితులలో ఉన్నారు. బట్ మీరు తీసుకుంటారు. బాటమ్ ఆఫ్ the deck ఇంత పాజిటివ్గా వచ్చినప్పుడు మీరు తీసుకుంటారు. కొంతమంది స్టక్ ఎనర్జీలో ఉన్న కొంతమందికి చాలా పాజిటివ్గా ఇలా ఎంతకాలము, ఏళ్ళ సం ఏళ్ళ తరబడి ఇలా ఉండకూడదు కదా, ఇలా ఎంతకాలము, ఉపయోగం లేని రిలేషన్ అయినా, ఉపయోగం లేని వర్క్ అయినా, ఏ ఏదైనా సరే ఇలా ఎంతకాలం వెయిటింగ్లో ఉండాలి అని చెప్పేసానని కొంతమంది రిలీజ్ అవ్వబోతున్నారు ఆ ఆలోచనల నుంచి, ఆ స్టక్ ఎనర్జీల నుంచి, ఆ బ్యాడ్ సిచ్యువేషన్ల నుంచి. ఓకే, ఆ విషయంలో మీరు చాలా డ్రై అయిపోయారండి, వీక్ అయిపోయారు, మెంటల్గా వీక్ అయ్యారు, ఫిజికల్గా వీక్ అయిపోయారు, చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చేసేసినాయి. ఇవ్వటమే తెలుసు మీకు, తీసుకునటం తెలియదు, బట్ క్లారిటీ లేదు. ఇంకా ఏదో ఒక చిన్న హోప్, ఏదో ఇంకా మారుతారనో వస్తారనో వాటెవర్ ఏదైనా సరే ఒక హోప్ అయితే మీకుంది. బట్ ఏంటి అని అంటే ఇలా ఇలా చూస్తున్న మా వ్యూవర్స్ ఇలా స్టక్ ఎనర్జీలో ఇలా వీక్ అయి కూడా ఉన్నారు. అలా ఎంతకాలం అని ఉంటారు, క్లారిటీ లేదా, సంవత్సరాల ఒకే విషయంలో స్టక్ అయిపోయి ఉండటము, రిజల్ట్ లేదు, పాజిటివిటీ లేదు, ఎదురు చూడటాలు, ఇలా ఎంతకాలం? మీ మనసైనా మీకు చెప్తూనే ఉంటుంది కదా. ఇలా మీరు కొంతమంది ఉండబోతున్నారు. ఓకే, కొంతమందికి మనీ విషయంలో పొసెసివ్నెస్ ఎంతలా అంటే మనీ విషయంలో, ఎదుటి వాళ్ళ పర్సన్ విషయంలో, ఎదుటి వాళ్ళు చూడ ఎంత హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ పర్సన్తో ఎంత హ్యాపీగా ఉన్నారు, నాకేంటి ఇలా, నాకే ఎందుకు ఇలా అని కూడా కొంతమంది ఆలోచిస్తుంటారు. కొందరు లైఫ్లో జీవితంలో సంతోషం ఉండకపోవచ్చు, కొంతమందికి సంతోషం ఉండొచ్చు అని కొంతమందికి పొసెసివ్నెస్, నాకే ఎందుకు ఇలా, నాకే ఎందుకు ఇలా అని మీ ఇంట్యూషన్తో మీరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఓకే, సెవెన్ ఆఫ్ కప్స్తో మీకు కళ్ళ ముందు ఎన్నో ఆపర్చునిటీ, ఎన్నో అవకాశాలు ఉన్నా మీరు చూడలేని పరిస్థితి, ఒక నిర్ణయం తీసుకోలేని పరిస్థితి.
కొంతమందికి నాకేంటి ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయన్న ఈగో కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ బ్లాక్ డ్రెస్లో మీరు ఉన్నారు కదా. అవకాశాలు అనేవి మనల్ని వెతుక్కుంటూ వచ్చాయంటే మన అదృష్టంగా భావించాలి. కానీ కొంతమంది ఈగోకి వెళ్ళేసేసి దేన్ని చూస్ చేసుకోకుండా, దేన్ని మీద క్లారిటీ లేకుండా అన్నీ మిస్యూజ్ చేసుకుంటారు కొంతమంది. ఈరోజు రకరకాలుగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ కొంతమందికి మీరు పడ్డ కష్టానికి కొంతమందికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. డెఫినెట్గా మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసమే ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. నాకు ఇలా ఎందుకు జరుగుతుంది, నేను ఇంత జెన్యున్గా ఉన్నా, ఇంత హండ్రెడ్ పర్సెంట్ నేను ఇంత ప్రేమగా ఉన్నాను, ఒక మదర్లా ఉన్నాను, నేను ఎంత బాగా చూసుకున్నాను, నాకు ఎందుకు ఇలా అని చెప్పేసాను అని మీరు అనుకున్న కొంతమంది వ్యూవర్స్కి, మా వ్యూవర్స్కి కొంతమందికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఈరోజు రాబోతుంది. బట్ ఓకేనా, చూస్తున్న మా వ్యూవర్స్ సింగిల్ ఓరియంట్ పర్సన్ అయి ఉండొచ్చు, వాళ్ళకి ఇంట్యూషన్ పవర్ ఉంటుంది. వాళ్ళు కొంతమంది చూస్తున్న వ్యూవర్స్ కూడా టారో రీడర్ అయి ఉండొచ్చు, ఈ రీడింగ్ చూస్తున్న వాళ్ళు. ఓకే, వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది, ముందే జరిగేది కూడా తెలుసు, జరగబోయేది కూడా తెలుసు. బట్ అయినా కానీ కొంతమంది ఒక స్టెప్ తీసుకోలేకపోతుంటారు. ఓకే, కొంతమంది స్టెప్ తీసుకోలేకపోతుంటారు. కాకపోతే ఇలా ఈ పొజిషన్లో ఉన్న వాళ్ళు తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు, వాళ్ళకు పొసెసివ్నెస్ కూడా ఉండదు, న్యూట్రల్గా ఉంటారు. వాళ్ళ లోపల వాళ్ళే బాధపడుతుంటారు. చూస్తున్న వ్యూవర్స్ కొంతమంది ఈరోజు అలా కింగ్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక క్లారిఫికేషన్ రాబోతుంది. ఓకే, ఒక క్లారిఫికేషన్ రాబోతుంది. నిర్ణయాలు ఇక భరించలేక ఒక నిర్ణయానికి వస్తారు ఈరోజు మీరు. The emperor. కొంతమంది ఏంటి అని అంటే పైకి నేను మర్చిపోయాను, లీవ్ it, నాకు అవసరం లేదు అని అలా ఉన్నా కూడా లోపల మటుకు ఆ పర్సన్ కోసం ఆలోచిస్తూనే ఉన్నారు. బట్ కొంతమంది ఎంపరర్ల మట్టుకు ఉన్నారు. బట్ ఏమైనా ఇక్కడ రకరకాల వ్యూవర్స్ కోసం వచ్చేసేసింది. కొంతమంది స్టక్ ఎనర్జీలో ఉండబోతున్నారు, కొంతమంది ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం ఆలోచిస్తుంటారు, కొంతమందికి పొసెస్నెస్. బట్ ఎనీవే కొంతమందికి చూస్తున్న వ్యూవర్స్కి కొంతమందికి ఇలా నిశ్శబ్దత, క్లారిటీతో ఈరోజు కాకపోతే రేపు అన్న ఒక క్లారిటీ ఎవరున్నారో వాళ్ళ పనిలో వాళ్ళు చేసుకుంటూ న్యూట్రల్గా ఎవరున్నారో వాళ్ళకైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. బట్ ఎంపరర్ అని అంటే మస్కలన్ ఎనర్జీ, అది మీకు తెలిసిందే, నేను చాలాసార్లు చెప్పాను అనుకుంటా. ఏమైనా సరే జ జరిగిన దాన్ని ఆలోచిస్తూ గతంలో మాత్రం ఉండకండి. ఓకే, ఒకసారి నైన్ ఆఫ్ స్వార్డ్స్తో క్లారిఫికేషన్ తీద్దాం. శ్రీమాత్రే నమః. Six of wands, justice, queen of cups, స్టక్ ఎనర్జీలో ఉన్నారు కదా, గందరగోళం, మైండ్కి క్లారిటీ ఉండదు, నిర్ణయాలు తీసుకోలేకపోతారు, న్యాయం కోసం ఎదురు చూస్తుంటారు. కొద్దో గొప్ప మందికి ఇక విసిగి వేజారిపోయి లీవ్ it అని చెప్పేసి అని ఎవరు వదిలేస్తారో వాళ్ళకైతే న్యాయం జరుగుతుంది. క్వీన్ ఆఫ్ కప్స్కి నైట్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చేసింది. అంటే నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి చెప్పాను కదా, ఈక్వల్ గివ్ అండ్ టేక్ కొంతమందికి అయితే రాబోతుంది. ఓకేనా? ఈరోజైతే రకరకాల ఆలోచనలతో, రకరకాల మనుషులతో ఏదేమైనా సరే మీరైతే ఇలా న్యూట్రల్గా ఉండడానికైతే కొంతమంది ప్రయత్నం చేస్తారు. కొంతమంది స్టక్ ఎనర్జీలో ఉంటారు, గతాన్ని తలుచుకుంటూ ఉంటారు. లీవ్ it, గతాన్ని వదిలేసేయండి, ప్రజెంట్లో ఉండండి. ఓకే, ఇలా ఉండబోతుంది మీకైతే. శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ గైడ్ మీ. చెప్పేది నేనే అయినా చూపించేది మీరే. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ గైడ్ మీ. చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? Your ready. కొంతమంది రెడీగా ఉండండి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుందని చెప్పాను కదా. Not the right time. ఇలా గొడవలు, ఇలా జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు కదా, కాస్త వెయిట్ చేయండి. Not the right time అని చెప్తున్నారు ఏంజల్స్. Let go. Stuck ఎనర్జీలో ఉండకండి, ముందుకు వెళ్ళండి అని ఇంతకుముందే చెప్పాను అనుకుంటా. నిలబడ్డొచ్చేటో ఉండి ఏ నిర్ణయాలు తీసుకోలేని వాళ్ళు let go చేసేయండి. Okay, there is something better. కొంచెం మీకు రానున్న రోజుల్లో మీ సిచ్యువేషన్ కాస్త బెటర్గా ఉంటుంది. Okay, reconsider. Equal give and take రాబోతుంది కొంతమందికి అని చెప్పాను కదా, వాళ్ళకి రీకన్సిడర్ అవు అవుతారు. కాంప్రమైజ్, యుద్ధానికి దిగకుండా కాంప్రమైజ్ అవ్వండి, ప్రశాంతంగా ఉండండి, న్యూట్రల్గా ఉండండి. మీ సిచ్యువేషన్కి తగ్గట్టు మీరు ముందుకెళ్తూ ఉండండి, నిలబడే చోటే ఉండకండి. గతం మనకి ఏది తీసుకురాదు, ప్రజెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. స్టక్ ఎనర్జీలో ఉండటం వల్ల హెల్త్ కోల్పోతారు, టైం కోల్పోతారు. హెల్త్ పోతే హెల్త్ రాదు, టైం పోతే టైం రాదు. ఏది ఏమైనా సరే టైం చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ ఈ రీడింగ్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఆ నంబర్కి, కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? God bless you. Bye.